Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జోడాక్ సైన్స్ ట్వెల్వ్ ఉంటాయి అని చెప్పేసి. మనం జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ రాశి ఫలాలు అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot reading లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. So first fifteen days July మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో మనం ఇప్పుడు మనం ఈ జోడాక్ సైన్స్ సిరీస్లో లాస్ట్ జోడాక్ సైన్ అయిన pisces గురించి, అంటే మీన రాశి వాళ్ళకి July first to July fifteenth వరకు ఎలా ఉందో చూద్దాం. సో pisces మీకు July first to July fifteenth వరకు కెరీర్ ఎలా ఉంటుందంటే, దీంట్లో లైక్ కన్స్ట్రక్షన్ చూపిస్తుందండి. కన్స్ట్రక్షన్ అంటే కన్స్ట్రక్షన్ కెరీర్లో ఎలా ఉంటుంది, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇవి కదా, కెరీర్లో ఎలా కన్స్ట్రక్షన్ అనేది అని చెప్పేసి అనుకోకండి. కెరీర్లో ఏంటంటే మీకు మీకున్న క్రియేటివిటీ తోటి, మీకున్న నాలెడ్జ్ తోటి, మీకున్న క్యాపబిలిటీ తోటి మీరంటూ ఒక పొజిషన్ని క్రియేట్ చేసుకుంటున్నారు. సో ఇందులో ఏంటంటే మీ కెరీర్లో మీకంటూ మీకు ఒక పొజిషన్ని క్రియేట్ చేసుకుంటున్నారనమాట. సో ఇది చాలా పాజిటివిటీ సైన్. సో డెఫినెట్గా మీకున్న క్రియేటివిటీ, మీకున్న నాలెడ్జ్ అంతా యూస్ చేసుకోండి. మీకంటూ మీకు ఒక సపరేట్ ప్లేస్ని క్రియేట్ చేసుకుంటున్నారు. సో బెస్ట్ థింగ్, ఇంకా మంచిగా చేసుకోండి. మీకంటూ మీకు ఒక పొజిషన్ అంటూ క్రియేట్ అయితే మీకు ఫర్దర్గా ప్రమోషన్ గురించి కానీ, లేకపోతే హైక్ గురించి కానీ, ఇంక్రిమెంట్స్ గురించి కానీ, రివార్డ్స్ గురించి కానీ అన్నిట్లోనూ మీకు బెనిఫిట్ అవుతుంది. మీకంటూ మీరు ఒక పొజిషన్ క్రియేట్ చేసుకుంటున్నారు. It's a nice thing career related. So business చేసే వాళ్ళకి కూడా ఇది బిజినెస్లో మీకంటూ మీకు ఒక స్టాండర్డ్ని క్రియేట్ చేసుకుంటున్నారు. సో పాజిటివ్ థింగ్, పాజిటివ్గా ఉండండి, కొంచెం మంచిగా కష్టపడండి, క్రియేటివిటీ చూపించండి పక్కా. ఓకే, హెల్త్ రిలేటెడ్ అయితే మంచిగానే ఉందండి. హెల్త్ తోటి ఏం ప్రాబ్లం లేదు. చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మీరు కేర్ తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. పెద్ద ఇంజురీస్ ఇవన్నీ కూడా ఏం లేవు. సో మీకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి హెల్త్ రిలేటెడ్. సో ప్రాబ్లం ఏం లేదు. అండ్ రిలేషన్షిప్ విషయంలోకి వచ్చేసరికంతా రిలేషన్షిప్లో కొంచెం ఇష్యూస్ కనిపిస్తున్నాయండి. ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే వాళ్ళ మాటల వల్ల మీరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనుకోండి, దానివల్ల మీకు గొడవలు రావచ్చు. సో వేరే వాళ్ళ మాటల వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి. అందరూ పాజిటివ్గా ఆలోచించే వాళ్ళే ఉండరు మెయిన్గా రిలేషన్షిప్లో. ఎందుకంటే ఒక పర్సన్ని వేరే వాళ్ళ మాటల ద్వారా మనం దూరం చేసుకున్నాము అని అనుకోండి, ఆ పర్సన్ మళ్ళీ మన లైఫ్లోకి రారు. సో అందుకే మీరేం చేస్తారంటే వేరే వాళ్ళ మాటలు నమ్మకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఆ పర్సన్ తోటే క్లారిఫై చేసుకోండి. మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నా కూడా ఆ పర్సన్ తోటి క్లారిఫై చేసుకోండి. వేరే వాళ్ళ మాటలు నమ్మద్దు. మీరంతకు మీరు నిజంగానే లైక్ మన పర్సన్ చీట్ చేస్తున్నారండి అని అనుకున్న వాళ్ళు ఏంటంటే మీరు చూడండి, మీరు అది నిజమా కాదా అనేది తెలుసుకోండి. అంతేగాని వేరే వాళ్ళ మాటలు నమ్మేసి అయితే డెసిషన్స్ తీసుకోవద్దు. వేరే వాళ్ళ మాటలు వినండి, వినడం తప్పు కాదు, విని బ్లైండ్గా నమ్మడం అయితే తప్పండి. వేరే వాళ్ళ మాటలు వినండి, కానీ అది నిజమా కాదా అనేది తెలుసుకోండి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే నాకేమనిపిస్తుందంటే మీ ఇద్దరి రిలేషన్లో వేరే వాళ్ళ జెలసీనెస్ కూడా కనిపిస్తుంది. అందుకే మిమ్మల్ని కావాలని విడదీయాలి అని చెప్పేసి కూడా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో కేర్ఫుల్గా ఉండండి, వేరే వాళ్ళ మాటలు అయితే విన వినకండి. నేను చెప్తున్నాను, వేరే వాళ్ళ మాటలు వినకండి. అండ్ మీ ఓన్ థాట్స్లో కూడా ఈ పర్సన్ నన్ను చీట్ చేస్తున్నాడేమో అన్నట్టు డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా పక్కన పెట్టేయండి. డౌట్స్ మీద అయితే డెసిషన్స్ అయితే అస్సలు తీసుకోకండి. ఓకే, రిలేషన్షిప్లోకి వచ్చేసరికి ఇవే మీకు ఇచ్చే అడ్వైజ్ అనమాట. సో ఏంటంటే రిలేషన్షిప్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. మీకు కెరీర్ రిలేటెడ్ మంచిగా ఉంది, హెల్త్ రిలేటెడ్ మంచిగా ఉంది. బట్ ఏంటంటే మీకు ఇక్కడ ప్రాబ్లం వచ్చేది రిలేషన్షిప్లో. అది ఎవరికైనా కానీ, హస్బెండ్ అండ్ వైఫ్ కానీ, లేదు రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకైనా కానీ, ఎవరికైనా కూడా మీరేంటంటే వేరే వాళ్ళ మాటలు వినకండి, వేరే వాళ్ళ చెప్పిందైతే అస్సలు నమ్మకండి. మీకు ఏమన్నా ఉన్నా కూడా మీ పార్ట్నర్ తోటే డిస్కషన్స్ చేసుకోండి. మీరు మీ పార్ట్నర్ ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్లో ఉండాలి. అంటే ఏంటంటే మీరిద్దరు మీ ఇద్దరు మధ్య ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి. ఇద్దరు ఒకరి మీద ఒకరు లవ్ చూపించాలి, ప్యూర్ లవ్ అండి అది కూడా. సో చూపించాలి. ఇదే అడ్వైజ్ మీకు వచ్చిన అడ్వైజ్ ఏంటంటే మీకు ఈ వన్ టు ఫిఫ్టీన్ డేస్ మీ రిలేషన్షిప్లో కొంచెం ఇష్యూస్ రావచ్చు వేరే వాళ్ళ మాటల వల్ల, అది కూడా వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల. సో కేర్ఫుల్గా ఉండండి, రిలేషన్షిప్ని అయితే పార్ట్ చేసుకోకండి. నేను చెప్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక మనిషి దూరం అయితే మళ్ళీ అనేది మనిషి మన లైఫ్లోకి రాకపోవచ్చు, రావచ్చు కొంతమందికి లక్ ఉంటే, డెస్టినీలో ఉంటే. కానీ ఎవరిని అయితే ఊరికే దూరం చేసుకోకండి వాళ్ళ గురించి తెలుసుకోకుండా. నిజంగానే వాళ్ళు దూరం పెట్టాల్సిన వాళ్ళు అని చెప్పేసి మీకు తెలుసు అని అంటే అది ఓకే. కానీ ఆ పర్సన్ని వేరే వాళ్ళ మాటల ద్వారా, లేకపోతే మీకు ఏదో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి మీరు నమ్మిందే నిజం అన్నట్టు మనిషిని అయితే దూరం చేసుకోకండి. మీకు వచ్చే మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే ఓన్లీ రిలేషన్షిప్లో మీరు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు. ఇంకా కెరీర్ రిలేటెడ్, హెల్త్ రిలేటెడ్ అయితే మంచిగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన పీసెస్ వాళ్ళు అంటే మీకు తెలిసిన మీనరాశి వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియో ఫార్వర్డ్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.